హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. kartikamasam సందర్భంగా మా ఊరి రామాలయంలో దీపోత్సవం జరుపుకున్నామండి. ఈ కార్యక్రమం పౌర్ణమి రోజు జరిగింది. ఆలయం మొత్తం మామిడి తోరణాలతో, పువ్వుల డెకరేషన్తో, దీపాలు పెట్టుకుని చాలా నిండుగా చేసుకున్నామండి పౌర్ణమి రోజు. ఒకసారి మీరు కూడా చూడండి. ఆ రోజు అందరూ ఉపవాసం ఉన్నా సరే పౌర్ణమికి అందరూ వచ్చి ఆలయం దగ్గర పూలదండలు కట్టి నిండుగా అలంకరించి రాముల వారిని ముస్తాబు చేసి వెళ్ళారండి. దేవుడి కార్యక్రమం అంటే అందరూ తలో చేయి వేస్తేనే కదా జరిగేది. మా ఊర్లో ఏ ఆలయం దగ్గరైనా ఏ పూజ ఉన్నా సరే అందరూ కలిసి ఇలానే చేసుకుంటామండి. ఎవరు చేయగలిగిన పని వాళ్ళు చేస్తారు. ఎవరికి తోచింది వాళ్ళు చేస్తారు. ఉపవాసం ఉన్నా సరే నవ్వుతూ ఆడుతూ పాడుతూ చేసుకుంటే అది కూడా తెలియదు కదా నీరసం కూడా. ఆ రోజంతా ఇంక గుడి దగ్గరే సరిపోయింది. ఇది ఫ్లవర్ డెకరేషన్ అనేది సీతారాముల విగ్రహాలు, పంచలోక విగ్రహాలు ఉన్నాయండి. ఈ సంవత్సరం కళ్యాణానికి పంచలోక విగ్రహాలు తీసుకొచ్చారు. అవేంటంటే ఇలా బయట పెట్టేసి డెకరేషన్ చేసి దీపాలు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ ఐడియా ప్రకారం ఇలా చేస్తున్నారండి. మనకి ఫ్లవర్ డెకరేషన్ అనేది నీట్గా వస్తే బాగుంటుంది కదా. టూ సైడ్స్ చేసినా ఫోర్ సైడ్స్ చేసినా ఈక్వల్గా ఉండే బాగుంటుంది అని చెప్పేసి మెజర్మెంట్స్ తీసుకుని ఇలా టూ కలర్స్ యాడ్ చేసి చేస్తున్నారు. విగ్రహాలు పెట్టారు కదా, విగ్రహాలు టూ సైడ్స్ ఇలా ఫ్లవర్స్ పెట్టేసి మిడిల్లో వచ్చేసి పాదాలు పెట్టుకుందాం, పాదాలు పెట్టుకుంటే బాగుంటుంది డెకరేషన్ అనేది అని చెప్పేసి ఇట్లా రౌండ్స్ పెడుతున్నారండి ప్లేట్ని యూస్ చేసి. ఏది ముందనుకున్నదైతే లేదండి, అప్పటికప్పుడు ఏం తోచితే డెకరేషన్ అలా చేసేయడమే. కానీ డెకరేషన్ అయితే లాస్ట్కి ఫినిష్ అయ్యేసరికి చాలా బాగా వచ్చింది. ఈ ప్లేట్కి ఏంటంటే పాదాలు వచ్చినాయండి డిజైన్. దాని మీద ఇలా ముగ్గు కానీ పిండి కానీ పెట్టి అట్లా ఒకసారి రుద్దామంటే అక్కడ పాదాలు పడిపోతాయి. పాదాలు ఒక్కటే కాదు, ఫ్లవర్స్ అని చాలా రకాలు ఉంటాయి ఆ ప్లేట్స్. ఇలా మొత్తం మిడిల్ పార్ట్ అంతా ఇలా పాదాలు వేసుకుని చుట్టూరు ఇందాక ప్లేట్తో గీశారు కదా రౌండ్ షేప్స్, అలా తమలపాకులు పెట్టేసి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. పసుపు కుంకుమ ఒక రౌండ్ వేసేసి పాదాలు వేసేసరికి ఎంత నిండుగా ఉందో ఫ్లవర్ డెకరేషన్ చేసి చుట్టూరు. ఇట్లా షేప్స్ వేసుకునేసరికి చాలా బాగా వచ్చిందండి. ఎల్లో అండ్ ఆరెంజ్ యూస్ చేసి ఫైనల్ లుక్ చూడండి ఎంత బాగుందో. ఒకవేళ మీ దగ్గర పాదాలు ఇలా ప్లేట్ లేదు అంటే కనుక చాక్ పీస్తో షేప్ చేసుకోవచ్చు. పాదాలు షేప్ గీయడం వస్తే పాదాలు వేసుకోవచ్చు. మేమైతే ఇలా ప్లేట్ యూస్ చేసి చేస్తాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. గుడి పైన అయితే ఇలా చేస్తామండి. విగ్రహాల పక్కన ఇంకా ఫ్లవర్ వాజ్ యూస్ చేసి అరటి పిలకలు అనేవి పెట్టాము. ఈ విగ్రహాలు వచ్చేసి పంచలోక విగ్రహాలు, కళ్యాణం విగ్రహాలండి. ఇవి పెట్టి బయట డెకరేషన్ ఇలా చేసాము. లోపల వచ్చేసి నార్మల్గా ఎప్పుడు విగ్రహాలు ఉంటాయి కదా, ఇక్కడ ఓంకారం రాశారు. ఈ విగ్రహాలకి దండలు వేసి ఇక్కడ దీపాలు అవి పెట్టి ఇలా డెకరేషన్ చేశాము. లోపల విగ్రహాలకు అలా చేసి బయట ఇంక ఇలా పంచలోక విగ్రహాలు పెట్టేసి చేసేసారు. కింద వచ్చేసి శివలింగం షేప్ వేసారండి. చాలా బాగా కుదిరింది శివలింగం అయితే. చూస్తున్నారు కదా, ఇంకా దీపాలు వెలిగించాక అయితే అసలు ఇంకా చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి తులసి మొక్కను పెట్టాం. తులసి మొక్క పెట్టి ఇలా చిన్నగా డెకరేషన్ చేసేసారు. ఇది వచ్చేసి మూడో సంవత్సరం అండి చేయడం. మేము కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటాము దీపోత్సవం అనేది. కార్తీక మాసంలో ఒక సోమవారం వచ్చేసి వినాయకుడి గుడిలో, ఒక సోమవారం ఆంజనేయ స్వామి గుడిలో, పౌర్ణమికి ఇక్కడ పెట్టుకుంటాము. మార్నింగ్ ఇంకా ఇలా డెకరేషన్ అది పూర్తి చేసుకుని నైట్ వచ్చేసి శివుని విగ్రహం అది పెట్టుకుని అభిషేకం చేస్తారు. అందరూ పౌర్ణమి కదా, ఇంట్లో పూజలు అవి చేసుకుని ఇంటి దగ్గర పూర్తవగానే పూజ ఆలయం దగ్గరికి వచ్చేస్తారండి. అలా శివునికి అభిషేకాలు అవి పూర్తవగానే దీపోత్సవం స్టార్ట్ అవుతుంది. చూసారు కదా శివలింగం ఎంత బాగా వచ్చిందో. మా తోటికోడలు నలుగురం చేసుకున్నామండి పూజ. ఫస్ట్ గణపతి పూజ చేయించి తర్వాత శివలింగానికి అభిషేకాలు చేపిస్తారు. అది పూర్తవగానే దీపోత్సవం స్టార్ట్ చేస్తారు. చూసారు కదా, అందరూ దీపాలు వెలిగిస్తారండి. దీపాలు వెలిగించేసరికి అసలు డెకరేషన్ కూడా చాలా అందం వచ్చేసింది. కళ్యాణ విగ్రహాలు కూడా దేవుళ్ళే వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది వెలుగులో నిజంగా. చూసారు కదండి, మా ఊర్లో రామాలయం దగ్గర కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఈ విధంగా చేసుకున్నాం దీపోత్సవం అనేది. మీ ఊర్లో కూడా దీపోత్సవం జరుపుకుంటున్నారా? కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, మీకు స్టార్టింగ్లో చూపించా కదా ఫ్లవర్ డెకరేషన్ ఇలా షేప్స్ చేసి చేశారని మెజర్మెంట్స్తో. అవి దీపాలు వెలిగించేసరికి చూసారా ఎంత బాగుందో డెకరేషన్ అనేది. రాముల వారు చాలా నిండుగా ఉన్నారండి. చూడండి ఒకసారి మీరు కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.